తన భర్త తన మీద అనుమానించి తనను పుట్టింట్లో వదిలేసి పైన ఆకాశాన్ని కింద భూదేవిని, అమ్మా నేను ఎలాంటి నేరం చేయలేదు, నాకెందుకు ఈ పరిస్థితి, నన్ను నీలో కలిపేసుకోమ్మా, ఆ జుట్టుని ఎలా పాడేసి అక్కడి నుంచి అతను వెళ్ళిపోతాడు. ఆ ఏదైతే జుట్టు విసిరేశారో అది ఒక చెట్టు కింద మొలిచి అది పేరు లేని చెట్టు కింద పిలువబడుతుంది. మనం గుడి కూడా చూసుకున్నట్లయితే గుడి మొత్తం మండపం కింద ఉంటుంది. కానీ అమ్మవారు ఎక్కడైతే స్థలంలో ఉంటారో ఆ అమ్మవారు స్థలం ఉన్న స్థలంలో పైన మాత్రం పూరి గుడిసె ఉండాలి, నాకు ఎండ వాన నాకు పడేలాగా. అక్కడ బయట ఒక చెట్టు ఉంది, ఆ చెట్టుకి ముడుపు కట్టుకుంటే అమ్మవారు కరుణించి త్వరగా పిల్లల్ని ఇస్తారని చెప్పి. మనకి రామాయణంలో సీతాదేవి ఎన్ని కష్టాలు పడిందో మనందరికీ తెలుసు. ఆమె ఆఖరికి తన తల్లి అయిన భూదేవిలో ఐక్యమైపోతారు. ఇలాంటి కథే ఇక్కడ కొలువై ఉన్న ఒక అమ్మవారు కూడా ఉందని మీకు తెలుసా? ఇక్కడ కొలువైన అమ్మవారికి కూడా సేమ్ కథ ఉందని మీకు తెలుసా? ఇది ఎక్కడ అనుకుంటున్నారా? గోదావరి ఒడ్డున ఆచంట మండలం పెదమల్లం గ్రామంలో ఇక్కడ నాలుగు వందల సంవత్సరాల క్రితం తన పిల్లలతో సహా ఆ అమ్మవారు భూమిలో ఐక్యమైపోయారు. దీని పూర్తి కథ తెలియాలంటే మనం వీడియో మొత్తం అయ్యే వరకు చూడండి. Hey guys, welcome to S four devotional. నేను మీ రేఖ. ఆచంట మండలంలోని పెదమల్లం గ్రామంలోకి ఇక్కడ అమ్మవారు నాలుగు వందల సంవత్సరం క్రితం తన భర్త తన మీద అనుమానించి తనను పుట్టింట్లో వదిలేసి వదిలేయడానికి తీసుకువెళ్తున్నప్పుడు ఆ అమ్మవారు అది గ్రహించి తన పిల్లతో సహా పైన ఆకాశాన్ని కింద భూదేవిని, అమ్మా నేను ఎలాంటి నేరం చేయలేదు, నాకెందుకు ఈ పరిస్థితి, నన్ను నీలో కలిపేసుకోమ్మా అన్నప్పుడు ఆ భూదేవి తనకి ఐక్యమైపోవడానికి ఇలాగా రెండుగా విడిపోతున్నప్పుడు అమ్మవారు దాంట్లో దిగబడిపోతూ ఉంటే తన భర్త పట్టుకున్నారనమాట. ఇలా పట్టుకున్నప్పుడు ఆమె జుట్టు ఒకటి కనిపి జుట్టు మాత్రమే అందుతుంది, ఆ జుట్టు అందుతుంది, ఆ మొత్తం అంతా బాడీ కిందకి వెళ్ళిపోతుంది అని చెప్పేసి ఆ చూడగానే ఆ జుట్టు మాత్రం చేతికి వచ్చేస్తుంది, కింద అమ్మవారు మొత్తం విగ్రహ రూపంలో తయారవుతారు. అప్పుడు భర్తకి కంగారు వచ్చి ఆ జుట్టుని ఎలా పాడేసి అక్కడ నుంచి అతను వెళ్ళిపోతాడు. ఆ ఏదైతే జుట్టు విసిరేశారో అది ఒక చెట్టు కింద మొలిచి అది పేరు లేని చెట్టు కింద పిలువబడుతుంది. ఇప్పటికీ ఆ చెట్టు తన కొన్ని సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఆ ఒక విత్తనంలోంచి మళ్ళీ ఇంకొక చెట్టు అది అక్కడే పుడుతుంది. దానికి పువ్వులు కానీ పిందెలు కానీ కాయవు, జస్ట్ అది పేరు లేని చెట్టుగా పిలువబడుతుంది. దానికి చిన్న చిన్న విత్తనాలు కూడా కాస్తాయంట, కానీ ఆ విత్తనం నుంచి అసలు ఎలాంటి మొక్క రాదు. కానీ ఆ అన్ని విత్తనాల్లో ఒక విత్తనం నుంచి ఆ ఏదైతే మొక్క ఇస్తుందో ఆ మొక్క చనిపో ఆ చెట్టు చనిపోయినప్పుడు మళ్ళీ అదే ప్లేస్లో ఒక మొక్క మొలిచి అది చెట్టు కింద తయారవుతుంది. అయితే ఆ భర్త ఎందుకు అలా చేశారు? అమ్మవారు భూమిలో ఐక్యం అవ్వాలని ఎందుకు అనుకున్నారు? అది కూడా నాలుగు వందల సంవత్సరాల నుంచి అమ్మవారు ఇక్కడ కొలువై చాలా శక్తివంతమైన దేవత కింద కోరిన భక్తులకి కోరికలు తీరుస్తూ ఇక్కడ అమ్మ వరాలిస్తూ ఉన్నారు. దీని గురించి, ఈ గుడి యొక్క చరిత్ర గురించి తెలుసుకోవాలంటే ఆ గుడిని ఎక్కడ ఉందో ఎలా ఉందో ఒకసారి చూద్దాం రండి. అయితే ఇప్పుడు మనం గోదావరి పక్కనే ఉన్నాం. అమ్మవారి గుడి ఇక్కడ పొలిమేరలో, ఊరి పొలిమేరలో ఉంటది అనమాట. గోదావరి అయితే ఇప్పుడు కొంచెం తగ్గి ఉంది, కానీ గోదావరి పొంగినప్పుడు అమ్మవారు మొత్తం ఆ గుడి మొత్తం ఇలాగా అమ్మవారి మీద నుంచి వెళ్ళిపోతూ ఉంటదంట. ఎందుకంటే అమ్మవారు భూమి లోపలికి ఉంటారు. అప్పుడు ఈ గోదావరి అన్నది పొంగి వరదలు అవి వచ్చినప్పుడు అమ్మవారి భూలో మొత్తం గుడి మొత్తం నిండిపోతుంది. సో గ్రామస్తులు ఏమనుకున్నారంటే ఇక్కడ నుంచి అమ్మవారిని తీసుకుని వేరే ప్లేస్ లో పెట్టి అక్కడ పూజలు చేద్దామని చెప్పేసి అనుకుంటే అమ్మవారు భక్తులపై వాలి అమ్మవారు కళ్ళలో కనిపించి నన్ను ఇక్కడ నుంచి తీసుకువెళ్ళొద్దు, మీరు ఇక్కడ నుంచి నన్ను తీసుకెళ్లారంటే నేను ఇక్కడ పూర్తిగా మాయమవుతాను, నన్ను ఇదే ప్లేస్ లో ఉంచండి అని చెప్పేసి అంటారు. మనం గుడి కూడా చూసుకున్నట్లయితే గుడి మొత్తం మండపం కింద ఉంటుంది. కానీ అమ్మవారు ఎక్కడైతే స్థలంలో ఉంటారో ఆ అమ్మవారు స్థలం ఉన్న స్థలంలో పైన మాత్రం పూరి గుడిసె ఉండాలి, నాకు ఎండ వాన నాకు పడేలాగా చేయి, ఓపెన్ ఓపెన్ గా ఇలా ఉంటది అనమాట. మనకి పూరి గుడిసెలు ఇలా క్లోజ్ లో ఉంటాయి కదా, ఈ రౌండ్ సర్కిల్ వచ్చేసి ఇలా చుట్టూని ఇలాగా గుడిసె కింద ఉంటది ఆ బిల్డింగ్ మీద మొత్తం. ఒకసారి ఒకసారి వెళ్ళి చూద్దాం రండి. ఇదంతా అయితే మొత్తం వచ్చినప్పుడు ఇదంతా గోదావరి నిండిపోయి ఉంటది. అక్కడ చూసారా మెట్లు ఉన్నాయి, గోదావరి రేవులాగా ఇదంతా ఉంటది అనమాట. అక్కడ మెట్లు ఉన్నాయి. సో ఇదంతా ఇప్పుడు వాటర్ లేవు, గోదావరి కిందకుంది. ఒకసారి గుడి లోపలికి వెళ్దాం రండి. ఇదే శ్రీ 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 మాచానమ్మ అమ్మవారి దేవస్థానం, పెదమల్లం గ్రామంలో ఉంది. చూసారా అమ్మవారు అమ్మవారితో సహా అమ్మవారి పాప పాపతో సహా భూమిలో ఐక్యమైపోయారు కదా. సో మనకి లోపలికి అమ్మవారి దర్శనం కూడా నిజరూప దర్శనం. మనకి అమ్మవారుని అలాగే పాప కూడా మనకి రా రాతిలాగా మారిపోయారు అమ్మవారు. ఆ విగ్రహాలు మనకి కనిపిస్తూ ఉంటాయి. సో ఇక్కడ ఏంటి అంటే మొత్తం ఈ గుడి నిర్మాణం అవ్వకముందే ఈ గ్రామస్తులు ఇక్కడ ఇక్కడ ఒక శిల ఉంది అని చెప్పేసి వాళ్ళు ఇలా వచ్చినప్పుడు చూసి చిన్నగా గుడి కట్టించి ఒక పూరి గుడిసెలో పెట్టినప్పుడు ఏదంటే ఏది కోరుకుంటే ఆ కోరికలు నెరవేరుతున్నాయి, అమ్మవారు చాలా శక్తివంతమైన అమ్మవారు అని చెప్పి ఇంత పెద్ద గుడి నిర్మాణం అయితే చేపట్టడం జరిగింది. లోపలికి వెళ్దాం రండి. సో మనం గుడి లోపలికి రాగానే ఇలాగ పక్కన మనకి ఇలా తులాభారం కనిపిస్తుంది అనమాట, అమ్మవారి తులాభారం. అలాగే ఇక్కడ అంటే భక్తులు తులాభారం తూస్తూ ఉంటారు కదా, దీని వెనకాల మనకు ఒకటి కనిపిస్తుంది. అమ్మవారు నాలుగు వందల నాలుగు వందల సంవత్సరాల క్రితం వెలిసారని చెప్పుకున్నాం కదా. అయితే ఇక్కడికి వచ్చే భక్తులు ఎలాంటి ఎలాగా నియమాలు పాటిస్తే వాళ్ళు అనుకున్న కోరికలు నెరవేరుతాయి ఇక్కడ ఉంది. కార్తీక పౌర్ణమి రోజున కార్తీక పౌర్ణమి రోజున భక్తురాలపై వాలి అమ్మవారు చెప్పారనమాట ఇలాగా, నాకు మూడు కొబ్బరికాయలు, హస్తం అరటిపళ్ళు, తవుడు బియ్యంతో వండిన పొంగల్ తీసుకొచ్చి ఐదు శుక్రవారాలు తొమ్మిది ప్రదక్షిణలు చేసి నడిచి వచ్చి నన్ను దర్శించుకున్నచో వారి కోరికలు తీరుతాయని చెప్పేసి స్వయంగా అమ్మవారే వచ్చి చెప్పారనమాట. అన్నట్టుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. సో చాలా దూరం నుంచి ఇక్కడికి భక్తులు వస్తూ ఉంటారనమాట మాచానమ్మ తల్లిని దర్శించుకోవడానికి. మొత్తం మనం ఒకసారి గుడి చూసుకున్నట్లయితే ఇదంతా కూడా మండపం కింద ఉంది. మనం లోపల మాత్రం అమ్మవారికి ఆ మండపం పైన ఆ పూరి గుడిసెలాగా మొత్తం లోపలికి వెలుతురు వాన పడేలాగా నిర్మితమై ఉన్నది. అలాగే ఇక్కడ మనకి ఉయ్యాల ఒకటి కనిపిస్తుంది చూసారా.
సో ఈ అమ్మవారి తొట్టులో నెలల్లోపు పిల్లల్ని ఇందులో పడుకోబెట్టి తీస్తారనమాట. ఈ ఉయ్యాలకి పిల్లలు లేని వాళ్ళు అనుకున్న కోరికలు నెరవేరుతాయని చెప్పుకున్నాం కదా. సో ఇక్కడ ఏంటి అంటే పిల్లలు లేని వాళ్ళు, సంతానం లేని వాళ్ళు ఇక్కడికి వచ్చి అక్కడ బయట ఒక చెట్టు ఉంది, ఆ చెట్టుకి ముడుపు కట్టుకుంటే అమ్మవారు కరుణించి త్వరగా పిల్లల్ని ఇస్తారని చెప్పి చాలా మంది భక్తులు విశ్వసిస్తూ ఇక్కడికి చాలా దూరం నుంచి వచ్చి తమ కోరిన కోరికలు తీర్చుకుంటూ ఉంటారనమాట. ఇది అమ్మవారు లోపల కొలువై ఉన్న వెళ్ళడానికి దారి. సో ఇదంతా కిందకి అమ్మవారు భూ భూమిలోకి ఐక్యం అయిపోయారు కాబట్టి మనం కొంచెం కిందకి వెళ్ళాలి. ఇక్కడ మెట్లు ఉన్నాయి, ఇలా వెళ్తే మనకి అమ్మవారు దర్శనం అయితే కలుగుతుంది. కింద బావిలా ఉంది చూసారా, కింద అమ్మవారు తన పిల్లతో కొలువై ఉన్నారు పాపతోటు. ఇది మొత్తం ఆ బావిలాగా ఏదైతే ఉందో బావి ప్రాంతానికి మొత్తం ఇక్కడ ఇత్తడితో తొడుగులా ఉందన్నమాట. అమ్మవారి నిజరూప దర్శనం దర్శనం చూడాలంటే మనం అక్కడ చూడొచ్చు, ఎదురుగా కనిపిస్తుంది మనకి అమ్మవారు ఇలా బావిలో ఉన్నారనమాట. సో ఇక్కడ అమ్మవారి స్థల పురాణం గురించి మనతో అయ్యవారు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం ఆయన మాటల్లో.
ఓం లక్ష్మీ గణపతే నమః. ఓం శ్రీమాచేనమ్మ దేవతాభ్యా నమః. ఓం నమస్కరోమి. ఈవిడ అమ్మవారు ఇక్కడ వెలిసి సుమారు నాలుగు వందల సంవత్సరాలు పైబడి అవుతుంది. ఈవిడ పుట్టిల్లు పెదమల్లం గ్రామం ఆడబడుసు, ఆచంట మండలం పెదమల్లం గ్రామం, పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం పెదమల్లం గ్రామం. ఈ అమ్మవారు ఆ పెదమల్లం ఆ Machenamma తల్లి పుట్టిల్లు పెదమల్లం గ్రామం. అయితే ఈవిడ చిన్నప్పటి నుంచి కూడా లక్ష్మీదేవి భక్తురాలు. ఈవిడ లక్ష్మీదేవి పూజ చేసుకుంటే లక్ష్మీదేవి వచ్చి ఈవిడ పక్కన కూర్చునేదంట. అంత భక్తురాలు అన్నమాట ఈవిడ. ఈవిడ తెలియకుండా ఆవిడ పక్కన కూర్చునేదంట. అయితే ఇప్పుడు చిన్నప్పుడు అయితే పెళ్ళి అయింది. పెళ్ళి అయిన తర్వాత భర్త ఒక గురువు గారి దగ్గర ఒక ఆశ్రమంలో శిష్యుడిగా పనిచేస్తున్నాడు. పనిచేస్తున్న ఆయన గురువు గారు ఏం చేయాలి, కాశీ వెళ్తున్నాను ఆయన, నీ పుణ్యక్షేత్రాన్ని చూసి రావాలి, మరి నాకు కూడా నువ్వు రావాలని చెప్పి భర్తను కోరుకోనంట. అయితే గురువుగారు కాశీ వెళ్తామని మాటలు కాదు, నడిచి నడిచి తిరిగి వస్తారు, రాకపోవచ్చు కదా, అని చేత నీ ఇంటికి వెళ్ళి నా భార్య చెప్పి వస్తానని చెప్పి ఇంటికి వెళ్ళి భార్య చెప్పేసి గురువు గారు కూడా కాశీ వెళ్ళిపోయాడు. కాశీ వెళ్ళేటప్పటికి భార్య నెలగర్భిణి అంట. నెలగర్భిణి అనే సంగతి భర్త చెప్పలేదు. ఎందుకు చెప్పలేదంటే పూర్వం పూర్వం నా మూడో నెల కానీ నాలుగో నెల గర్భిణి అవుతుంది నికరం అవచ్చు కాబట్టి సిగ్గే చెప్పుకోరు కదంట. అలాగే నెల గర్భిణి నికరమైంది, పాప పుట్టింది. భర్త ఇప్పుడు మూడు సంవత్సరాలు పోయిన తర్వాత కాశీలో తిరిగి వచ్చాడు. తిరిగి వచ్చేటప్పటికి ఈ పాప ఎవరు ఏంటంటే మన పాప మన పుట్టినమ్మా అని చెప్పింది ఈవిడ. చెప్పినా కూడా భర్త నమ్మలేదు. భర్త నమ్మలేదు. నమ్మకపోతే భర్త చుట్టుపక్కల గ్రామస్తులు ఇదంటే పాప పుట్టింది అని చెప్పి భర్త అనుమానించి చుట్టుపక్కల గ్రామస్తులు కూడా భర్త ఏమో కాశీలో ఇక్కడేం పాప పుట్టిందని రకరకాల ఇంతంతగా మాట్లాడుకుంటుంటే భర్త విని ఇదే నా భార్య గురించి తప్పుగా మాట్లాడుతున్నా చేత నేనే అనుమానిస్తున్నా అంటే చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా అనుమానిస్తున్నారు, అని చేత ఈవిని తీసుకెళ్ళి పుట్టిన తీసుకెళ్ళి చేపెట్టేద్దామని చెప్పి ఆవిడ పెదమల్లం గ్రామం పుట్టిలకి అత్తవారి ఇంటికంటే పుట్టినకి తీసుకెళ్తున్నారు. పెదమల్లం గ్రామం పొలిమారు దగ్గరికి వచ్చిన దాకుండి ఇప్పుడని చెప్పి పాప ఎలా పుట్టిందని చెప్పి ఇక్కడ నిర్బంధించాడంట ఏటుకొట్టు మయంగా.
ఇదేంటంటే ఎవరే చెప్పిన మాట నిన్ను నన్ను ఇక్కడ తీసుకుని నిర్బంధారు, మేము మాటల వరకు చూస్తుంటే నా పుట్టిన తీసుకుని దేబెట్టినట్టుగా ఉంది, సరే మీకు ఉండి మళ్ళీ వచ్చి చెప్తానని చెప్పి పాపను సంకనేసుకుని ఆ ఏటుగట్టు కింద పల్లానికి వచ్చి ఒక ఒక పొదలుంటే పొదల పక్క వచ్చి, అమ్మ భూదేవి మాత నేను ఏ పాపం ఎరగ నా భర్త నన్ను ఇలా నిందిస్తున్నాడు, నేనే కానీ సరే పతివ్రతనైతే నేను ఈ గర్భంలో చేసుకుని చెప్పి పైన ఉన్న ఆకాశాన్ని కింద భూదేవిని కోరుకోవడంతో భూమి అలా ఖాళీ ఇచ్చేసింది. ఖాళీ ఎత్తులో పాపతో సైతం ఇక్కడ భూగర్భంలో కింద పూర్తిగా దిగిపోయింది. దిగిపోయి పైన పైన శిరస వరకు ఆగిపోయింది. ఆవిడ శిరసలు రెండు అలా కనిపిస్తున్నాయి. భర్త చూస్తే ఇంటి భార్య వెళ్ళిన చోట ఇంకా కనిపిస్తుంది, ఆవిడ వెళ్ళిన చోట ఏదో శబ్దాలు వినపడుతున్నాయి, ఓసారి చూసొద్దామని చెప్పి వస్తున్నాడు కాబట్టి ఇప్పుడు శిరస్సు వరకు కనిపిస్తుంది. ఇదేంటి ఎలా దీపం అని చెప్పి గవగా గవగా లాగుతుంటే రావట్లేదు. అవి గవగా జుట్టుపట్టు లాగుతుంటే జుట్టు వెండిగిలాని చేతికి వస్తుంది తప్ప ఇవి శిలా విగ్రహం వెంటనే మారిపోయిందంట. మారిపోతుంది. భర్త భయం వేసి ఆ వెండుగులాలు జిమ్మేసి ఆయన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత చుట్టుపక్కల గ్రామస్తుల మీద కల్లో కనిపించి లేదా మనిషి మీద వాలి, నేను పలానా అడవిలో పలానా విధంగా నీ Machenamma దేవతకి తెలిసి అని చెప్తే చుట్టుపక్కల గ్రామస్తులు అందరూ వచ్చి ఇక్కడ పూజ చేసుకోవడం జరుగుతుంది. అలా కొద్ది రోజులు పోయిన దాకా ఊళ్ళో గ్రామస్తులు అందరూ వచ్చి అమ్మవారి చుట్టూ చాలా రహస్యమైన దేవత, మన ఇక్కడికి వచ్చి మనం ఏమనుకుంటే అవి జరుగుతున్నాయి, కానీ ఇక్కడికి వచ్చి ఇప్పుడు పూజించాలంటే మన ఊరు పెదమల్లం గ్రామం అంత అడవి కింద ఉంది, అంచేత విగ్రహం తీసుకెళ్ళి మన పెదమల్లం గ్రామంలో గుడి కట్టుకుందని చెప్పి విగ్రహాల చుట్టూ మట్టి తవ్వుతున్నారంట. వీళ్ళు ఎంత లెక్క తవ్వునా తవ్వి గోల్దు మట్టి వస్తుంది తప్ప వీళ్ళు పూర్తిగా కింద దిగిపోతుంది. ఇదేంటి ఎలా దిగిపోతుందని చెప్పి అంత ఆశ్చర్యపోయేటప్పుడు అమ్ముడు అమ్మవారు ఇంకో మనిషి మీద వాలి, నాయన మీరు ఎంత లెక్క తవ్వినా మీకు శిరస్సు వరకే కనిపిస్తాను తప్ప మీకు పూర్తిగా కనిపించను, మీరు అంతగా కాదు కూడదని తవ్వితే మాత్రం మీకు కనిపించే కూడా కనిపించను, నన్ను తీసుకెళ్ళి ఎక్కడ గుడి కట్టినాక వెలిస్తే నీ ఊరికి దూరంగా ఇక్కడ అమ్మవారి వెలిసిన ఇక్కడ ఇక్కడే ఉండాలి అంటే అప్పటి నుంచి కూడా ఇక్కడ అలా ఉంటుంది అన్నమాట ఆవిడ. ఆ తర్వాత ఏంటంటే గ్రామస్తులు ఏం చేయాలంటే ఈ అమ్మవారి సొత్తు బావి కింద ఏర్పడింది కాబట్టి వర్షం వస్తే ఎంత నీరంత ఇలా ఉండిపోతుంది, ఇప్పుడు గుడి కింద ఏర్పాటు చేస్తామని చెప్పి ఆవిడ గుడి కట్టలేక అప్పుడు తాటే గుడి కింద పూరి గుడిసె వేయించుకుందంట ఆవిడ. ఆ తర్వాత ఏం చేయాలంటే మయంగా చుట్టూ తాటే గుడి పైకి ఎక్కకుండా ఆకుని వేస్తే కింద నుంచి వేస్తే మయంగా బా పోలు వస్తుంది, దాని మయంగా వర్షం వస్తే వర్షం పడాలి, ఎండ వస్తే ఎండ పడాలన్నమాట. అయితే ఇప్పుడు కూడా ఎంత గుడి కట్టినా కూడా ఇవి తాటే పై తాటే శిఖరమే, దాని మించి వర్షం వస్తే వర్షం పడాలి, ఎండ వస్తే ఎండ పడాలి. అయితే భర్త ఆ వెంట్రుక జిమ్మేస్తే కొన్నాళ్ళకి ఆ వెంట్రుకలు బా అమ్మవారి వెంట్రుకలు ఆ జిరిసిన వెంట్రుకలు కొన్నాళ్ళు చెట్లు ఏమి మొలిచినాయంట. ఆ చెట్లన్నీ కూడా పూర్వం పెద్ద చెట్లు సిరత అయిపోగా ఆ పెద్ద చెట్టు వేరుని బట్టి వేరే ఇంకో చెట్టు మొలిసింది. అది విత్తనం ద్వారా విత్తనాలు ఉంటాయి, ఉన్నా కూడా ఎక్కడ మొక్కలై మొలవు, అలా మొలిసిపోతే అన్ని తోటలు అయిపోయింది. కానీ అక్కడ మొక్కలై మొలవు, ఆ విత్తనాల ద్వారా వేరు ద్వారా వేరు ద్వారానే వెలుస్తుంది ఆ చెట్టు. దాని పేరు పేర్లేని చెట్టునే పిలువబడుతుంది.
అమ్మవారికి ఎలాంటి పూజా కార్యక్రమాలు ఇక్కడ జరుగుతూ ఉంటాయి?
ఇక్కడ ప్రతి నెల ప్రతి రెండు నెలలకు ఒకసారి ఇక్కడ నెలకి చెండు హోమం జరుగుతుంది. రెండు నెలలకు ఒకసారి చెండు హోమం జరుగుతుంది. అలాగే దశమికి తొమ్మిది రోజులు కూడా ఉత్సవాలు జరుగుతాయి. అలాగే మే నెల వైశాఖ మాసం తొలి అమ్మవారికి తీర్థం జరుగుతుంది. ఆ అమ్మవారికి జాతరలో అలాగే నిప్పుల గుండాలు అవి జరుగుతుంది. పెదమల్లం గ్రామంలో జరుగుతాయి. అంటే ఇవి పుట్టింటి జరుగుతాయి తప్ప ఇక్కడ జరగవు. ఇక్కడ ఇప్పుడు కూడా నిత్య కళ్యాణం ప్రస్తారం ప్రతి ఆదివారం ప్రతి రోజు కూడా జనం వస్తారంటారు. ప్రతి ఆదివారం నలుమూలల నుంచి అందరూ వస్తారు.
ఇది అమ్మవారికి ఇది కాకుండా ఇంకో గుడి కూడా ఉందంటారా అయితే?
అంటే ఈవిడ పుట్టిన పెదమల్లం గ్రామ పుట్టిల్లో కోటలమ్మ, పల్లాలమ్మ, మారమ్మ అమ్మవార్లు ఉన్నారు. ఈవిడ కూడా అక్కడ తీసుకెళ్ళి మే నెల వైశాఖ మాసంలో అమ్మవారికి అక్కడ తీర్థం జరుగుతుంది అన్నమాట.
అంటే అమ్మవారు ఇప్పుడు కింద ఉన్నారు కదా, తీసుకెళ్ళి అంటే అమ్మవారిది ఇంకొక ప్ర
అంటే అంటే తీసుకెళ్తామంటే ఇక్కడి నుంచి అమ్మవారిని ఒక పూజా ఘట్టం ఉంటుంది, ఘటం తీసుకెళ్ళి అక్కడ ఆ ఘటనతో పాటు ఊరు ఉత్సవాలు జరుగుతాయి అన్నమాట.
ఓకే.
గ్రామోత్సవం జరుగుతుంది. ప్రతి ఇరవై మూడు రోజులు జరుగుతుంది. ఇరవై మూడు రోజులు అయిపోయాక అమ్మవారిని మళ్ళీ పుట్టింటికి పంపించేస్తాం. మళ్ళీ ఆవిడ ఇక్కడికి వచ్చేస్తాం. అలా అన్నమాట.
మనం అమ్మవారి ముడుపుల చెట్టు దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ ముడుపులు చూస్తున్నారా? ఈ చెట్టు మొత్తం కూడా ముడుపులు కడతారు. అంటే ఏదైనా కోరిన కోరికలు నెరవేరుతాయి కదా, అలా నెరవేరడానికి భక్తులు చాలా దూరం నుంచి భక్తులు వచ్చి ఇక్కడ కోరికలు కోరుకుంటారు. అలాగా కోరికలు కోరిన కోరికలు నెరవేరడానికి ఇలాగ చెట్టుకైతే ముడుపులు కడతారనమాట. ఇదంతా మనం చూస్తున్నాము. అక్కడ మొదట్లో ఈ చెట్టుకి ఎక్కువ ముడుపులు ఉన్నాయి, ఇవి ఇవి తక్కువ కనిపిస్తున్నాయి, కానీ వేర్లకి అక్కడ మనకి ఎక్కువ కనిపిస్తున్నాయి చూసారా. మనం అమ్మవారి ఆలయం చూసాం కదా, అమ్మవారి ఆలయంలో మనం చెప్పుకున్నాం కదా, ఆ అయ్యవారు ఏం చేస్తారు, అమ్మవారిని జుట్టుని భూమిలోకి దిగకుండా పట్టుకున్నప్పుడు జుట్టు చేతికి వస్తే ఆ జుట్టుని ఇలా ఇసిరేస్తారు, వాళ్ళు పైకి రావట్లేదని చెప్పుకున్నాం కదా. ఆ ఇసిరేసిన ప్లేస్ లో ఇలాగా ఒక మొక్క అయితే మొలుస్తుంది అనమాట. ఇది పేరు లేని చెట్టుగా పిలుస్తారు. ఇక్కడ పూజలు కూడా చేస్తున్నారు. ఈ చెట్టుకి ఏంటంటే కాయ కాయదు పువ్వు పూయదు అని చెప్పి చెప్తా ఉంటారు. ఇది కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత మళ్ళీ దీని ప్లేస్ లోనే, అంటే దీనికి కాసిన ఒక విత్తనం వల్ల మళ్ళీ ఒకటే చెట్టు మొలుస్తుంది, కానీ అది ఇది అంతమైపోయిన తర్వాత అది మొలుస్తుంది. అలా మనకి ఇక్కడ ఒక చెట్టు అయితే ఉంటుంది. కానీ నిజంగా చెప్పుకోవాలంటే దీనికి ఒక విత్తనాలు కాయు అని అన్నారు కదా, చిన్న చిన్న విత్తనాలు ఉన్నా కూడా అవన్నీ పనికిరావు. ఇది ఎప్పుడైతే ఈ చెట్టు ఇదైపోతుందో దాని ప్లేస్ లో ఇంకొక కొత్త చెట్టు మొక్క ఏర్పడి అలా చెట్టు కింద అయ్యి అలా ఒక సర్కిల్ అనేది రిపీట్ అవుతూ ఉంటది అనమాట. మనకి ఈ ప్లేస్ అంతా కూడా చూ చూసుకున్నట్టయితే మనం చెప్పుకున్నాం కదా, చాలా ఊర్ల నుంచి జనాలు వస్తారు దూర ప్రాంతాల నుంచి అని. సో ఇదంతా కూడా చాలా వాళ్ళు మొక్కులు తీర్చుకుంటారు అనమాట. అంటే కోళ్ళని కోసుకోవడం, మేకల్ని కోసుకోవడం చేసుకున్నప్పుడు ఇవి వంటలు వండుకుంటారు కదా, దానికి కావాల్సిన సామాగ్రి అంతా కూడా ఇక్కడ ఉంది. ఇదంతా కూడా వాళ్ళు యూజ్ చేసుకోవడానికి ఇక్కడ పెద్ద స్థలం అయితే ఉంది. మనకి ఎదురుగా గోదావరి, గోదావరి పొంగితే మాత్రం అక్కడ ఈ బైక్ వరకు కూడా మనకి వచ్చినా కూడా ఆశ్చర్యపోక్కర్లేదు. ఎందుకంటే గోదావరి ఇప్పుడు చాలా తక్కువగా ఉంది. వరదలు వచ్చినప్పుడు మాత్రం ఇదంతా మునిగిపోతుంది. అమ్మవారి ఆలయంలో కూడా ఆ వరద నీరు అనేది చేరుతుంది అనమాట. అప్పుడు అమ్మవారు ఏమన్నారో తెలుసా, ఈ వరద నీరు వచ్చి ఈ గోదావరి తడిచి గోదావరి నీటిలో నువ్వు మునిగిపోతావు కదమ్మా అని చెప్తే అమ్మవారేమో ఏం పర్వాలేదు, మొత్తం శుద్ధి అయ్యి నేను బయటకు వస్తాను, ఆ గోదావరి నీరు మంచిదే అని చెప్పేసి అప్పుడు అమ్మవారు చెప్పినట్టుగా కూడా మనకి పురాణది స్థల పురాణంలో మనకి కనిపిస్తూ ఉంది. ఇక్కడ చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంది. ఇక్కడ ఊరి పొలివేరలో అమ్మవారు కొలువై ఉన్నారు.
చూసారు కదా ఈ ప్లేస్, మీరు కూడా ఇక్కడికి ఎప్పుడన్నా వచ్చున్నారా? అయితే కింద కామెంట్లో తెలియచేయండి. ఇది ఎంత దూరంలో ఉంటుంది అంటే పాలకొల్లు నుంచి పాలకొల్లు నుంచి పాలకొల్లు ఇక్కడికి పాలకొల్లు నుంచి రావచ్చు, ఇలాగ ఆచంట నుంచి రావచ్చు. రెండు మార్గాలు ఉన్నాయన్నమాట. ఆచంట నుంచి పాలకొల్లు నుంచి మధ్యలో ఉంటుంది. ఈ దీని యొక్క అడ్రస్ కూడా మనం డిస్క్రిప్షన్లో పెడతాం, ఈ గుడి యొక్క అడ్రస్ కూడా. అలాగే ఇక్కడికి వచ్చిన వాళ్ళు మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్స్లో అయితే తెలియచేయండి. మళ్ళీ ఇంకో డివోషనల్ బ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.